నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. తుంబూరి దయాకర్ రెడ్డి అందరికీ ఆప్తుడని మాజీ జెడ్పీటీసీ, డిసిసిబి డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు. మల్లిబాబు యాదవ్, దనియాకుల హనుమంతరావు, జిల్లా కాంగ్రెస్ నాయకులు షేక్ ఫతే మొహమ్మద్, గింజల నర్సిరెడ్డి, తోటకూరి శివయ్య కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి క్యాంప్ ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి జన్మదిన సందర్భంగా 12వ వార్డు అభ్యర్థి రంప రమ్య ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి, స్వీట్లు పంచి ఆనందోత్సాహాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ దయాకర్ రెడ్డి కలకాలం చల్లగా ఉండాలి అని శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో 11వ వార్డు అభ్యర్థి మొగిలి లక్ష్మి, 13వ వార్డు అభ్యర్థి మడుగు సాయి సుధా, నల్లమోతు లక్ష్మయ్య, దమ్మాలపాటి సత్యం, రామ్రెడ్డి జగన్నాథ్ రెడ్డి, నల్లమోతు వెంకటనరసయ్య, గుగులోతు రవి, బండి ఉపేందర్, గుండ్ల మన్మథరావు, ఆలోతు శివ, గుగులోతు చింటూ, బానోతు అశోక్ రాజు, పాటిబండ్ల ప్రసాద్, పెద్దినేని హరినాథ్ బాబు, బంటు ఐలయ్య యాదవ్, గుండెపాక కిరణ్, ఇసుకపల్లి శ్రీనివాస్, అహ్మదల శ్రీనివాస్, బంటు రామ్మూర్తి, కోపెల్లి రవి, ఎర్రం కుమార్, రేసు అంజయ్య, బండారు నాగేశ్వరరావు, రాఘవరపు రాకేష్, అక్బర్, బాలా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన ఖమ్మం పాలేరు ఎమ్మెల్యే పొంగులేటి సీనన్న మేనల్లుడు తుంబూరి దయాకర్ రెడ్డి గారి బర్త్డే కార్యక్రమం సందర్భంగా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డులో పంపా రమ్య గారి మరి అధ్యక్షతన ఈరోజు మనం కేక్ కట్ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి పొంగులేటి దయాకర్ రెడ్డి గారు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బాధ్యతలన్నీ చూస్తూ క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జిగా మరి ఎవరికి ఆపద వచ్చినా మరి శ్రీనివాసరావు రెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఆ లోటుని మరి పూడుస్తూ మరి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి ఖమ్మం పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జిగా మరి ఆయన గారు మరి ఎన్నో సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నారు. మరి ఆయన గారి బర్త్డే కార్యక్రమాన్ని ఈరోజు ఇల్లందు మరి 11, 12, 13 వార్డులలో కామేపల్లి మండలం ముఖ్యులు పెద్దలందరూ కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నారు కాబట్టి మరి 12వ వార్డులో ఈరోజు మనం ఎంతో ఘనంగా బర్త్డే కార్యక్రమాన్ని మరి ప్రారంభోత్సవం మరి బర్త్డే కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. దానికి రేపు మరి ఫస్ట్ మనకి ఇల్లందు 24 వార్డులలో అత్యధిక మెజార్టీ గెలవబోతున్నటువంటి రంపా రమ్య గారి మరి హస్తం గుర్తుకి ఓటేసి భారీ ఎత్తున గెలిపిపోతా ఉన్నారు. రమ్య గారిని ఇప్పుడు కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. శివయ్య గారు రండి, ఇటు రండి, ఇక్కడ రండి కొంచెం.